శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. కల్వ కల్వైకంపు కాపాడు కరుములకు కనకంపు కాసులు నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రములకు నీరాజనం. కాంతలందరికీ పసుపు కుంకుమల కాపాడు కాత్యాయనికిది నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. చిరునవ్వులొలికించు శ్రీదేవి ఆదరణ శతకోటి నక్షత్ర నీరాజనం. కలువరేకుల వంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. ముచ్చటగా ధరించు కస్తూరి కుంకుమ నీరాజనం. చంద్రవంకనులు స్వరూపముగా సౌందర్య లహరికి నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. శుక్రవారము నాడు శుభములు సిగే తల్లి శ్రీ మహాలక్ష్మికిది నీరాజనం. శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాయికిది నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. ముగ్గురమ్మలకు పెద్దమ్మకు ముత్యాల నిత్తో నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయి తల్లి గాయత్రికిది నీరాజనం. ఆత్మార్పణతో నిత్య నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. అంబా నీకిదిగో మంగళం. త్రికాలమందు దేవి నీకిదిగో మంగళం. బంగారు తల్లికిదే నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే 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 నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః.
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 నమః.
ఓం శ్రీ మహా
లబ్ధ విభ బ్రహ్మేంద్ర గంగాధరం త్వం త్రైలోక్యకుటుంబినం సరసిజం వందే ముకుంద ప్రియం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ధ్యానం సమర్పయామి.
సమర్పయామి.
ప్రార్థనా నమస్కారం సమర్పయామి.
నమస్కారం సమర్పయామి.
ఓం హిరణ్యవర్ణం హరిణం సువర్ణరజతసృజాం చంద్రం హిరణ్మయం లక్ష్మం జాతవేదో మమావహ. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం శ్రీ లక్ష్మీ కుబేర ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి తతో నమస్కారం కరోమి.
స్థాపయామి, ధ్యాయామి, తదో నమస్కారం కరోమి.
ఒకరు ఆ పటం దగ్గర, ఒకరు ఈ పటం దగ్గర, ఒకరు కలసం దగ్గర.
భృంగాంగనేవ ముకులాభరణముతమలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయः. ముగ్ధా ముహుర్వదనే వదనే మురారే ప్రేమత్రః పరిమితాని గతాగతాని మాలాదృశమధికరి మహోత్పరేయ సా మే శ్రయం దిశతు సాగర సంభవాయ విశ్వామరేంద్ర పదవి ప్రదాన దక్ష నానాలంకారభూషితే జగత్సుందరే జగన్మాతా మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాపవినాశనం.
మహాలక్ష్మి వినాశిని.
ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్యసమన్వితం. త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రువినాశనం.
అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
నిండుగా కరములు బంగారు గాజులు ముద్దులకు పాదములు మువ్వలు.
నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులకు పాదములు మువ్వలు.
గలగలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలనందగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్యలక్ష్మి శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం
తత్ప్రణమామి సదా శివలింగం.
దేవముని
నమామి సదా శివలింగం.
సర్వసుగంధ్యసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం
సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
హితలింగం ప్రణమామి శివలింగం.
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభిత.
శోభిత.